ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రేపు అతిపెద్ద పౌర్ణమి, చాలా పవర్ఫుల్. ఇంటికి ఈ రెండు వస్తువులను గనక తెచ్చుకుంటే చాలిక డబ్బే డబ్బండి. రేపు జూలై పది అతి పెద్ద పౌర్ణమి. ఈ పౌర్ణమి గురువారంతో కూడుకుని రావడం అనేది చాలా విశేషం. ఈ పౌర్ణమిని గురు పౌర్ణమి అని కూడా అంటారు. మనకు ఈ పౌర్ణమి ఆషాఢ మాసంలో కూడుకొని కూడా వస్తుందన్నమాట. ఆషాఢ మాసంలో ఈ పౌర్ణమి రావడం వల్ల ఈ పౌర్ణమికి అత్యత్ర శక్తులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అని మన శాస్త్రాలు కూడా చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఇంతటి విశేషమైన ఈ గురు పౌర్ణమి రోజున, అంటే ఈ గురువారం రోజున మీరు గుర్తు పెట్టుకొని అలా ఇంటికి ఈ రెండు వస్తువులు గనక తెచ్చుకుంటే ఆ వస్తువుల రూపంలో లక్ష్మీదేవి మీ ఇంట్లో లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. అంతగా ఆ వస్తువులు ఏమి మీ జీవితాన్ని మార్చడానికి ఉపయోగపడతాయి. ఆ వస్తువులు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు కాబట్టి ఆ వస్తువులలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అంతేకాకుండా మీరందరూ అంటే మీ శక్తికి తగ్గట్టుగా తెచ్చుకోగలిగిన వస్తువులే, అందరికీ అందుబాటులో ఉండేటువంటి వస్తువులే. కాబట్టి చక్కగా ఈ రెండు వస్తువులు కనుక తెచ్చుకోవడం వల్ల మీకు ధన ఆకర్షణ అనేది బాగా పెరుగుతుంది. మామూలుగా మనకి ఈ పౌర్ణమి గురువారంతో కూడుకొని వచ్చింది కాబట్టి దీన్ని గురు పౌర్ణమి అని కూడా అంటారు. పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. ఎందుకంటే పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూలోకాన సంచరిస్తూ ఉంటుంది అని చెప్పేసి శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. అంతేకాకుండా గురువారంతో కూడుకొని రావడం వలన ఈ రోజు సాయిబాబాను కూడా ప్రత్యేకంగా అందరూ పూజిస్తూ ఉంటారు. గురు పౌర్ణమి రోజున ప్రత్యేకంగా సాయిబాబాకు పూజలు చేస్తూ ఉంటారు. ఇంట్లో అవ్వచ్చు లేదా దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా సాయిబాబా ఆలయంలోకైనా సరే మీకు కుదిరితే చక్కగా మీరు గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకోవడం, సాయిబాబాకు పాలతో చేసినటువంటి స్వీట్స్ అంటే పాలకోవాలు కావచ్చు, లేదా పులిహోర అవ్వచ్చు, లేదా అరటి పండ్లు అవ్వచ్చు. ఇలాంటివి మీకు ఏది అందుబాటులో అంటే పసుపు రంగులో ఉండేటువంటి కాబట్టి అరటి పండ్లు కానీ పులిహోర కానీ ఇలాంటివి మీరు ఎక్కడికి భక్తులకి తీసుకుని వెళ్ళి వారికి మీకు తగ్గట్టుగా కొంచెం ప్రసాదములుగా పంచడం మీకు బాగా ఆర్థిక కలిసి కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇలా చేస్తే మీ యొక్క కోరికలు అన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయండి. కాబట్టి మ్యాక్సిమం ఎవరికైనా సరే ఒక అర డజన్ అరటి పండ్లు తీసుకుని వెళ్ళినా నలుగురికి పంచినా చాలండి. ఎందుకంటే జీవితంలో మనిషికి గురుబలం అనేది పెంచుకోవడానికి ఇది ఒక మంచి సమయంగా చెప్పుకోవచ్చు. గురువారం రోజున మనకి ఈ గురు పౌర్ణమి రోజున మన జాతక ప్రకారం గురుబలం పెరగడానికి మంచి అవకాశాలు అనేవి ఉంటాయి. ఎవరి జాతకంలో అయితే గురుబలం అనేది పుష్కలంగా ఉంటుందో వారికి సమస్యల సంఖ్య అనేది చాలా తక్కువగా ఉంటుందండి. అలానే గురువు బలం అనేది గురుబలం తక్కువగా ఉన్నవారికి కూడా కష్టాలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి గురుబలం పెంచుకోవాలి అంటే గనక ఈ రోజున మీరు మీకు సరైనటువంటి అంటే మంచి రోజు చెప్పుకోవచ్చు. కాబట్టి చక్కగా ఇలా చేసి చూడండి. గురువారం రోజున సూర్యోదయానికి ముందుగా లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవడం, అలానే గుమ్మం బయట కూడా కుబేర ముగ్గును వేయండి. ఖచ్చితంగా ఈ రోజును మాత్రం కుబేర ముగ్గును మాత్రం వేయండి. కుబేర ముగ్గు వేసుకుని చక్కగా పసుపు కుంకుమలు చల్లుకోవడం లేదా అష్టదళ పద్మ ముగ్గు అయినా వేసుకోవచ్చు. అలా వేసి పసుపు కుంకుమలు చల్లుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో లోపలికి అడుగు పెడుతుంది. గడపకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్టుతో అలంకరణ చేసుకోండి. గుమ్మానికి పా మామిడి తోరణాలు కానీ లేదా రావి ఆకులు కానీ ఇలాంటివి కట్టుకోవడం వల్ల ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఇంకా బయటికి వెళ్ళనే వెళ్ళదు. చక్కగా ఇంట్లో లోపల కూడా నీటిలో కాస్త పసుపు వేసి నీటిని లేదా పసుపును కానీ కల్లుప్పును కానీ వేసి ఇల్లు అంతా కూడా శుభ్రంగా తుడుచుకోండి. ఈ గురువారానికి గురు పౌర్ణమికి మీరు పసుపు సంబంధించి పసుపు రంగు సంబంధించి ఎన్ని రకాలు చేసుకోగలిగితే అంత అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి మీకు వస్తాయండి. కాబట్టి అందరూ కూడా ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి. అలానే చక్కగా చేసుకోవడం, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవడం, ఈ రోజున గోలు కత్తిరించుకోవడం కానీ ఇంట్లో మాంసాహారం అనేది పొరపాటున కూడా వండకూడదు, తినరాదు. చక్కగా ఇంట్లో సాయిబాబా పటం ముందు, అలాగే లక్ష్మీనారాయణ పటం ముందు ఇలా చక్కగా దేవుడి గుడి అలంకరించుకొని తెల్లటి పుష్పాలతో అలంకరించి నైవేద్యాలతో స్వామివారికి ప్రసాదంగా పెట్టి ఆ తర్వాత స్వీకరించడం వల్ల మీకు చాలా పుణ్యం అనేది వస్తుందన్నమాట. ఈ రోజున ఇంట్లో నిమ్మకాయ పులిహోర కానీ లేదా చింతపండు పులిహోర కానీ ఇలా పులిహోర కూడా మనకు పసుపు రంగులో ఉంటుంది కాబట్టి నైవేద్యంగా పాయసంతో పాటుగా పులిహోర కూడా చేసుకోండి. ఇక ఈ రోజున చక్కగా తలంటూ స్నానం చేసి పసుపు రంగు బట్టలు కానీ లేదా ఆకుపచ్చ రంగులు ఉండే బట్టలు ధరించండి, లేదా తెలుపు రంగులు ఉండేటువంటి బట్టలైనా వేసుకోవచ్చు. మీకు బాగా కలిసి రావడానికి అవకాశం కూడా ఉంటుంది. మీ భర్త సంపాదన కూడా పెరుగుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు జీవితంలో సంతోషంగా ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది. పసుపు రంగు గురుబలాన్ని బాగా పెంచుతుందండి. కాబట్టి తప్పకుండా ఈ రంగు బట్టలు పిల్లలు, పెద్దలు, ఇంట్లో ఉన్న వారందరూ కూడా వేసుకోండి. ఈ రంగులో ఉన్నటువంటి బట్టలు కట్టుకోవడం వల్ల మీకు చాలా వరకు కూడా కలుసుబాటుగా ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. చక్కగా ఇలా బట్టలు మంచిగా కట్టుకొని మీరు స్వామివారి గుడికి అంటే సాయిబాబా గుడికి కానీ లేదా ఇంట్లో పూజలు చేసుకోవడం కానీ ఇలాంటివన్నీ చేయడం వల్ల మీకేంటంటే గురుబలం అనేది పుష్పలంగా ఉంటుంది. మీరు ఏ కోరిక అయితే కోరుకుంటారో ఆ కోరిక కూడా తప్పకుండా నెరవేరుతుంది. గురు పౌర్ణమి రోజున సాయిబాబా యొక్క ఆశీర్వాదాలు తీసుకోవడం వల్ల మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. ఈరోజు మీరు ఎలాంటి కోరికను దేవతలకు పూజ చేసి చక్కగా నియమాలతో ఇలా చేయటం వల్ల ఏమిటంటే మీకు ఏ కోరిక అయినా కూడా తప్పకుండా నెరవేరుతుందని చెప్పేసి వ్యాస మహర్షి వారు చెప్పారు. అంటే ఆయన ఒక గురువు అన్నమాట, ఆయన దీవించాడు అన్నమాట. కాబట్టి ఈ రోజు మీరు భక్తి శ్రద్ధలతో నియమాలతో పూజలు కనుక చేసుకున్నట్లయితే మీ కోరిక ఏ కోరికైనా సరే తప్పకుండా నెరవేరుతుందండి. అలాగా వ్యాస మహర్షినైనా సరే మీరు పూజించుకోవచ్చు, లేదా దత్తాత్రేయ స్వామినైనా పూజించుకోవచ్చు. అలానే సాయిబాబాకు కూడా మీరు చక్కగా పూజలు చేసుకోండి. ఎలాగైనా సరే ఏ స్వామికైనా సరే, వ్యాస మహర్షి కానీ కానీ దత్తాత్రేయ స్వామి కానీ సాయిబాబాకు కానీ మీకు ఎవరి అందుబాటులో ఉంటే వారికి ఈరోజు దైవనామస్మరణలో గడపండి. సాయిబాబాకు పూజలు చేసుకోవచ్చు. ఇలా మీకు అందుబాటులో ఉన్నటువంటి ఏ దైవానికి మీరు పూజ చేసుకోండి. లేదా మీకు గురువు ఎవరైనా సరే దగ్గరలో అందుబాటులో ఉన్నారనుకోండి, గురువుగారి యొక్క పాదాలకు కూడా మీరు నమస్కారం చేసుకోవడం వల్ల మీకు చాలా మంచిగా ఉంటుంది, బాగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మన జీవితానికి ముఖ్యమైనటువంటి వారు ఎవరంటే తల్లి, తండ్రి, గురువు, దైవం అని చెప్తూ ఉంటారు. తల్లి తండ్రి తర్వాత ముఖ్యమైన పాత్ర మనకి జీవితంలో మనకు గురువు అంత ముఖ్యమైన వారండి. గురువు లేకపోతే మనకు జ్ఞానం అనేది లేదు కదా, మనకు సంపద అనేది లేదు కదా. కాబట్టి అలాంటి గురువు గారిని మనం ఎప్పుడు కూడా మనం గుర్తించుకోవాలి. అలాంటి గురువు యొక్క పాదాలు గనక మనం నమస్కారం చేసుకోవడం వల్ల ఏ మాత్రం కూడా ఆలోచించుకోకుండా మీకు ఎవరైతే గురువుగారు దగ్గరలో ఉన్నా చక్కగా మీ దగ్గరలో ఉన్న గురువుగారి కాళ్ళకు నమస్కారం చేసుకోవడం, లేదా సాయిబాబా దేవాలయానికి వెళ్ళి అక్కడైనా సరే, లేదా తల్లిదండ్రుల పాదాలకి నమస్కారం చేసుకోవడం, ఇలాంటి నియమాలు కనుక మీరు ఆచరించండి, ఖచ్చితంగా మీకు మంచిగా ఉంటుందండి. చాలా మంచి అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజున స్వామివారి అనుగ్రహంతో పాటు తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు, గురువుగారి యొక్క ఆశీస్సులు పుష్కలంగా మీ మీద ఉంటాయి. ఇక ఈ రోజున గురు పౌర్ణమి రోజున తెచ్చుకోవలసినటువంటి ముఖ్యమైన వస్తువులలో మొట్టమొదటి వస్తువు ఏమిటి అంటే రాళ్ళ ఉప్పు ప్యాకెట్, అంటే కల్లుప్పు. ఆ ఉప్పు తెచ్చుకోండి. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం, అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి రూపమే. సముద్ర గర్భం నుంచి పుట్టింది కాబట్టి ఉప్పును తీసుకొచ్చుకుంటే లక్ష్మీదేవి మీరు ఇంటికి తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి అలా తెచ్చుకొని ఆ ఉప్పుతో మీరు కావాలంటే ఇలా పరిహారాలు కూడా చేసుకోవచ్చు. ఒక బౌల్ ఉప్పును పోసేయండి. ఒక బౌల్ తీసుకుని అందులో కొంచెం ఉప్పు పోసేయండి, చిటికెడు చిటికెడు పసుపు, కుంకుమ, అలాగే ఒక రూపాయి బిళ్ళను కూడా వేసి ఆ ఉప్పును మీరు పూజ చేసుకుంటారు కదండి. పూజ చేసుకునేటప్పుడు పూజలో పెట్టుకొని మీ ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అప్పుల సమస్యలు ఏదైనా సరే మీకున్న మీరు బాధపడుతున్న సమస్యలన్నీ తీరిపోవాలని చెప్పేసి మీరు నమస్కారం చేసుకోండి. ఆ ఉప్పును ఆ రోజంతా కూడా అలాగే ఉంచేసి మరుసటి రోజున ఆ రూపాయి బిళ్ళను ఎవరైనా సరే దానం చేసిండి ఎవరికైనా. అలానే ఆ ఉప్పు, పసుపు, కుంకుమలను ఎక్కడైనా చెట్టు మొదట్లో పడవేయండి. అలా చేయడం వల్ల మీకు ఆర్థిక పరమైన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, బాగా కలిసి వస్తుందన్నమాట. ఇక రెండో వస్తువు ఏమిటి అంటే పసుపు అండి.
ఈ గురువారం రోజున గురు పౌర్ణమి రోజున పసుపు తీసుకుని వచ్చుకున్నట్లయితే గనక మీకు గురుబలం అనేది జీవితంలో పుష్కలంగా దొరికినట్లే, అంత మంచిదండి. ఈ రోజున పసుపును తెచ్చుకోవడం వల్ల ఒక చిన్న ప్యాకెట్ అయినా సరే తెచ్చుకోండి. చక్కగా పసుపును తెచ్చుకొని పూజలు పెట్టుకొని మొదటగా మీరు ఏదైనా సరే ఇలాంటి మంచి రోజులలో మీరేం చేస్తారంటే ఏ వస్తువు తెచ్చుకోగలని డైరెక్ట్గా మనం ఇంట్లోకి తీసుకెళ్ళకూడదు, పూజ గదిలో పెట్టుకోండి. ఆ తర్వాత ఆ పసుపును ఇంట్లో వంటల్లో అయినా వాడుకోవచ్చు, లేదా పరిహారాలకైనా వాడుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా పసుపును మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి. ఆ తర్వాత వస్తువు ఏమిటి అంటే శనగపప్పు అండి. పచ్చెనగపప్పు ఇవి కూడా మనకు పసుపు రంగులో ఉంటాయి, కొన్ని గ్రహాలకు అంకితం చేయబడి ఉన్నాయి. కాబట్టి ఈ పచ్చి శనగపప్పును తెచ్చుకోవడం వల్ల కూడా లక్ష్మీదేవికి ఇవి ఎంతో ప్రీతికరమైనవి కూడా. ఇవి చక్కగా కూరలలో, తాలింపుల్లో, దినుసుల్లో కూడా మనం వాడుకుంటూ ఉంటాం. ఇక తర్వాత వస్తువు ఏమిటి అంటే ఆవాలు. ఆవాలు అంటేనే అంత ఇతర శక్తులతో కూడుకుని ఉంటాయి. ఒక చిన్న ప్యాకెట్ అయినా సరే మీకు ఆవాలు తెచ్చుకోవడం వల్ల మీకు నరదిష్టి ప్రభావం అనేది తగ్గుతుంది. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయండి. ఆవాల వల్ల ఏమిటంటే చాలా వరకు కూడా మనకి అవి ఎంత చిన్నవిగా ఉంటాయో వాటి యొక్క అద్భుతం అనేది మనకు తెలీదు, సామాన్యమైనది కాదండి. కాబట్టి ఒక్క చిన్న ప్యాకెట్ అయినా సరే ఆవాల ప్యాకెట్ని తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత వస్తువు ఏమిటి అత్తరండి. అత్తరు కూడా తెచ్చుకోవచ్చు. అత్తరు యొక్క సువాసన లక్ష్మీదేవి ఎప్పుడు కూడా ఇష్టపడుతుంది. కాబట్టి అత్తరును కూడా తెచ్చుకొని మీరు బట్టలు కట్టుకుంటారు కదండి, బీరువాలో కూడా ఎక్కడైనా సరే మొదటగా తెచ్చుకొని దేవుడి మందిరంలో పెట్టుకున్న తర్వాత మొదటిగా మీ గుమ్మం దగ్గర కొంచెం చల్లుకోవడం, ఆ సువాసనకి లక్ష్మీదేవి ఎత్తుక్కుంటూ మరి మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుందండి. ఎందుకంటే అత్తరు సువాసన చాలా బాగుంటుంది కాబట్టి. మీరు మీ ఒంటి మీద మంచిగా ఉతికిన బట్టలు వేసుకుని చక్కగా రెడీ అయిన తర్వాత అలా వేసుకోవడం వల్ల కూడా ఒక మంచి సువాసన, ఆ సువాసనతో మీ ఆరోగ్యం కూడా పెరుగుతుందన్నమాట. ఒక పస్ ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది మన బాడీలో కూడా మొదలవుతుంది. ఇక ఆ తర్వాత వస్తువు ఏమిటి అంటే గవ్వలు. పసుపు రంగు గవ్వలు. పసుపు రంగు గవ్వలు లక్ష్మీదేవికి అక్కాచెల్లుగా చెప్తూ ఉంటారు. మనకు గవ్వలు కూడా సముద్రం నుంచి పుడతాయి కాబట్టి గవ్వలు కూడా ఎంతో పవిత్రమైనవి. కాబట్టి చక్కగా మీరు పూజలో పెట్టుకుని ఆ గవ్వలు మీరు డబ్బులు ఉండే చోట అంటే బీరువాలో కానీ కబోర్డ్స్లో కానీ ఎక్కడైనా సరే మీరు డబ్బును ఎక్కడ దాస్తారో అక్కడ పెట్టుకోవచ్చు. పసుపు రంగు గవ్వలను కనుక మీరు తెచ్చుకున్నట్టే కనుక ఆ మనకి ఐదు కానీ పదకొండు కానీ ఇలా మనకు ఒక్కసారి తెచ్చుకుని ఎప్పుడు కూడా ఉపయోగపడతాయండి. ఒక్కసారి తెచ్చుకోండి చాలు. మీరు అలా మీ పూజ మందిరంలో ఉంచుకోవచ్చు, లేదా బీరువాలో కానీ.
లేదా మీరు డబ్బులు దాచే చోట ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మొదటిగా ఆ రోజు తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకొని పూజ అయినా పూర్తయిన తర్వాత మీరు డబ్బు ఎక్కడైతే దాస్తారో అక్కడ పెట్టుకోవచ్చండి. డబ్బు తాకేలాగా గవ్వలు పెట్టండి, చాలా మంచిదండి. ఇక ఆ తర్వాత వస్తువు ఏమిటి అంటే బెల్లం. ఈ గురు పౌర్ణమి రోజున బెల్లం కూడా మనకు పసుపు రంగులో ఉంటుంది. ఇది మనకి ప్రకృతి నుంచి అంటే చెట్ల నుంచి మనకు తయారవుతుంది కాబట్టి బెల్లం చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజున మీరు బెల్లాన్ని తెచ్చుకోవడం వల్ల మీకు అప్పుల నుండి బయటపడగలుగుతారు, బంగారం కొనుక్కుంటారు. మీరు భూములు, స్థలాలు ఇలాంటి ఇలాంటివన్నీ కొనుగోలు చేసుకునే అవకాశాలు కూడా పుష్కలంగా ఉంటాయి కాబట్టి. ఇక ఆ తర్వాత వస్తువు ఏమిటంటే ఒక చిన్న ఐదు రూపాయలు పెట్టి యాలకులను తెచ్చుకోండి చాలు. యాలకులండి. ఈ యాలకులు ఏమైనా పాయసంలో కానివ్వండి, టీలో కానీ వేసుకోవచ్చు. కాబట్టి ఒక యాలకులు ఐదు రూపాయలు పెట్టినా కూడా యాలకుల ప్యాకెట్ వస్తుందండి. అలా మీరు తెచ్చుకున్న తర్వాత సాయంత్రం సమయంలో చంద్రుడు ముందు ఒక గ్లాసు పాలలో కొంచెం బెల్లము, యాలకులు వేసి మీరు ఏదైనా కోరికను చెప్పుకోండి. చంద్రుడు ఎదురుగా మీరు ఒక పాలను తీసుకుని ఆ పాలల్లో బెల్లము, యాలకులు వేసి మీరు ఏదైనా బలమైన కోరికను కోరుకొని చెప్పుకోండి. ఆ కోరిక తీరాలని చెప్పి ఆ పాలను తాగేసేయండి. తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆ చంద్రుడి యొక్క కిరణాలు పడేలాగా ఉంచండి. ఆ తర్వాత ఆ పాలను అందరూ కూడా ఒక ప్రసాదంలాగా స్వీకరించండి. చాలా మంచి అనేది జరుగుతుంది. ఇందులో మీ అవసరాన్ని బట్టి ఏ వస్తువులైనా సరే రెండు వస్తువులు కానీ మూడు వస్తువులను ఖచ్చితంగా తెచ్చుకోండి. ఉప్పు, పసుపు, ఆవాలు, అత్తరు, పసుపు, గవ్వలు, బెల్లము, యాలకులు, పచ్చి శనగలు, ఎనిమిది రకాలు అవసరం లేదు అనుకుంటే మీ వీటిలో ఏదైతే మీకు అవసరాన్ని బట్టి వీటిల్లో రెండు మూడు వస్తువులు మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి. అన్నీ అవసరం అనుకుంటే తెచ్చుకోండి. ఎలాగైనా సరే మీకు మంచి అనేది జరుగుతుందండి. ఈ గురు పౌర్ణమి రోజున మీరు గుర్తు పెట్టుకుని ఇవి చాలా తక్కువ ఖర్చుతో అందరికీ అందుబాటులో దొరికే వస్తువులే కాబట్టి ఇవి మీరు పూజలో పెట్టుకొని ఆ తర్వాత వాటిని మీరు వంటల్లో వాడుకోవచ్చు, పరిహారాలు కూడా వాడుకోవచ్చు. అలా వాడుకోవడం వల్ల మీ వంట మంచి రుచిగా ఉంటాయి, వాటికి కొత్త శక్తి కూడా వస్తుందన్నమాట. కాబట్టి చక్కగా ప్రతి ఒక్కరు కూడా ఈ వస్తువులు తెచ్చుకోండి. అంతేకాకుండా ఈ రోజున దేవాలయానికి వెళ్ళడం అంటే అంటే దేవాలయానికి వెళ్ళడం, ఇంట్లో పూజలు చేసుకోవడం ఇలాంటివన్నీ చేసి ఎవరికైనా సరే పేదవారికి అరటి పండ్లు దానంగా పంచండి, లేదా కాస్త పులిహోర అయినా సరే దానంగా పంచండి, పాలకోవైనా సరే దానంగా పంచండి. ఇద్దరు ముగ్గురు ఎవరికైనా సరే అండి, ఖచ్చితంగా ఈ రోజు మీరు మీ శక్తిని వరకు ఏదో ఒకటి దానంగా చేయండి. ఇలా పంచడం వల్ల ఏమిటి అంటే జాతకపరమైన దోషాలు ఏమైనా ఉంటే కనుక తొలగిపోతాయండి. ఈ గురు పౌర్ణమి రోజున గురువుల యొక్క ఆశీర్వాదాలు అనేవి మీకు పుష్కలంగా ఉండి మీరు సంతోషంగా ఉండడానికి ఎంతో అద్భుతంగా ఇలాంటి నియమాలు అనేవి బాగా పనిచేస్తాయి.
తప్పకుండా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అలానే ఈ రోజున మీకు ఆవు కనిపిస్తే కనుక పచ్చిగడ్డిని లేదా అరటి పండ్లను మాత్రం ఖచ్చితంగా తినిపించండి. లేదా బెల్లం కలిపి బియ్యాన్నైనా సరే పెట్టవచ్చండి. మీరు ఆవుకు కూడా ఈ ఆహారంగా తినిపించండి. ఇలా ఏదైనా సరే కూరలైనా సరే తినిపించవచ్చు. అలా తినిపించడం వల్ల గోమాతలో ముక్కోటి దేవతలు అంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి గోమాతను తాకినా కూడా ఈ రోజున మీకు ఎంతో పుణ్యం అనేది మీకు వస్తుంది. కాబట్టి తప్పకుండా ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి ఆచరించండి. ఇలా భక్తులకు కూడా మీకు అంటే అందుబాటులో ఉన్న మామిడి పండ్లు కానీ అరటి పండ్లు కానీ ప్రసాదంగా పంచండి. ఈ రోజున ఎవరైనా సరే ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. ఈ గురు పౌర్ణమి రోజున లక్ష్మీనారాయణకు అలానే సాయిబాబాకి అలానే సాయంత్రం పూట చంద్రుడికి కూడా మీరు నమస్కారం చేసుకుని మీ కోరికను కోరుకున్న నూటికి నూరు పాలు అనేది తీరుతుందండి అని మన శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున ఈ గురు పౌర్ణమి రోజున పసుపు రంగు గల సంబంధించిన ఏవైనా సరే ఇలాంటి నియమాలన్నీ మీరు బట్టలు ధరవచ్చు, లేదా పసుపు రంగు ఉండే పండ్లు, పులిహోర ఇలాంటివన్నీ కూడా పసుపు రంగులో ఉంటాయి. కాబట్టి మనం చెప్పుకున్న వస్తువులన్నీ కూడా అండి మీ జీవితంలో గురుబలాన్ని పెంచి మీరు సంతోషంగా ఉండేలాగా చేస్తాయి. అలాగే ఆడవారు కూడా కాళ్ళకు పసుపు రాసుకోవడం, పసుపు రంగు గాజులు వేసుకోవడం, కుంకుమ బొట్టు పెట్టుకోవడం, పూలు పెట్టుకోవడం ఇలాంటివన్నీ కూడా చేయండి. మీకు చాలా బాగా కలిసి వస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గురు పౌర్ణమి రోజున ఈ నియమాలు కనుక ఆచరించండి చాలండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఇక మీ జీవితంలో సంతోషాలు వెల్లవిరుస్తాయి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.